అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ విష్ణు. ఈరోజు మనం పిల్లల్లో ఉండే విరోచనాల గురించి మాట్లాడుకుందాం. ఈ మధ్యకాలంలో విరోచనాలతో వచ్చే పిల్లలు సంఖ్య చాలా పెరిగింది. విరోచనాలకి పలు రకాల కారణాలున్నా ముఖ్య కారణం ఇన్ఫెక్షన్, అందులోనూ viral infection. Food and water contamination, కలుషితమైన ఆహారం తినడం వల్ల, బయట ఆహారం తినడం వల్ల, చేతులు సరిగ్గా కడుక్కోకపోవడం వలన ఈ ఇన్ఫెక్షన్ ఒంటిలోకి వస్తుంది. ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. పిల్లల్లో విరోచనాలు ఉన్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సాధారణంగా పిల్లల్లో విరోచనాలు ఉన్నప్పుడు వారి ఒంటిలోని నీరు మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఎక్కువ నీటి పదార్థాలు ఇస్తూ ఉండాలి. లైక్ వెజిటేబుల్ సూప్స్, మజ్జిగ, బటర్ మిల్క్, కొబ్బరి నీళ్ళు ఇలాంటివి తాగిస్తూ ఉండాలి. నీటితో పాటు చాలా లవణాలు, ఎలక్ట్రోలైట్స్ లైక్ సోడియం, పొటాషియం అవి కూడా బయటకు వెళ్ళిపోతాయి. కాబట్టి సాధారణమైన నీటితో పాటు ఓఆర్ఎస్ ఇవ్వడం చాలా శ్రేయస్కరం. ఓఆర్ఎస్ అంటే oral rehydration solution. WHO ORS sachet మాత్రమే వాడాలి. టెట్రాప్యాక్స్, ORSL ఇవన్నీ ఓఆర్ఎస్ కాదు, ఇలాంటివి వాడకూడదు. నీటితో పాటు ఓఆర్ఎస్తో పాటు మనం చేయాల్సిన అదనపు జాగ్రత్తలు ఏంటి అంటే, తల్లిపాల మీద ఉన్న పిల్లలకి తల్లిపాలు కొనసాగించాలి. తల్లిపాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపకూడదు. పెద్ద పిల్లవాళ్ళకి కొద్ది కొద్దిగా ఆహారం ఎక్కువ సార్లు ఇవ్వాలి. ఒకేసారి ఎక్కువగా ఆహారం ఇవ్వడం వలన వామిటింగ్ చేసుకునే అవకాశం ఉంది. దాంతోపాటు fruit juices, carbonated drinks, caffeinated drinks, coffee, tea ఇలాంటివన్నీ అవాయిడ్ చేయడం మంచిది. ఇది విరోచనాలకి ముఖ్యమైన కారణం వైరల్ కావున యాంటీబయాటిక్స్ అనేవి అవసరం లేదు. డాక్టర్ సహకారం లేకుండా యాంటీబయాటిక్స్ ఎటువంటి పరిస్థితుల్లోనూ వాడకూడదు. తరచుగా విరోచనాలు బారిన పడే పిల్లలకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు: హ్యాండ్ హైజీన్, చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. శానిటేషన్, పరిసరాలు పరిశుద్ధంగా ఉంచుకోవాలి. శుభ్రమైన నీటినే వాడాలి. శుభ్రపరిచిన యూటెన్సిల్స్ని మాత్రమే వాడాలి. వ్యాక్సినేషన్, మీజిల్స్, రోటావైరస్ ఇలాంటి వ్యాక్సిన్స్ అన్నీ తీసుకొని బయట ఆహార పదార్థాలని అన్నీ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. అప్పుడు విరోచనాల బారిన పడే అవకాశం చాలా వరకు తగ్గుతుంది.